అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నేను మీతో వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహిమను తెలిపే ఒక సంఘటన మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది నా స్నేహితురాలి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. నా స్నేహితురాలు స్వామి అనుభవాన్ని నాతో పంచుకుంది. స్వామి మహిమను తను తెలుపుతుంటే ఆశ్చర్యపోవడం నా వంతైంది. స్వామి ఉన్నారు, స్వామి వింటున్నారు, స్వామి చూస్తున్నారు అని తెలిపే అద్భుతమైన ఈ సంఘటన నాకు మీ అందరితో కూడా పంచుకోవాలని అనిపించింది. ముందుగా స్వామివారి సువర్ణపాద పద్మములకు అనంతకోటి నమస్కారాలు సమర్పిస్తూ, నా స్నేహితురాలు వెంకటేశ్వర స్వామివారి భక్తురాలు. స్వామి అంటే తనకు భక్తి అనడం కన్నా ప్రేమ. స్వామి అంటే తనకు ఎంతో ప్రేమ. ఎంత ప్రేమంటే చిన్న విషయమైనా సరే ఆయనకు చెప్పి తీరాల్సిందే. ప్రతిరోజు ఆయన గుడికి వెళ్తుంది, పూజలు కూడా బాగా చేస్తుంది. తనకు ఎప్పటి నుంచో శనివార వ్రతం చేయాలని ఇష్టం. కానీ ఎందుకో ఎప్పుడూ ఏదో ఒక అడ్డొస్తూ ఉండేది తనకు. వేచి వేచి కుదరక కుదరక ఎలాగో అలాగా ఒక శనివారం నాడు శనివార వ్రతాన్ని ఆచరించింది. స్వామివారికి పీఠాన్ని ఏర్పాటు చేసి అష్టదళ పద్మం వేసి స్వామిని ఆశీర్వణలు చేసింది. తులసిమాలతో పూలమాలతో స్వామిని అలంకరించి స్వామికి షోడశోపచార పూజ చేసి ఆ తరువాత వ్రతకథలు చదివి తనకు శక్తి మేర నివేదన సమర్పించి భక్తితో వ్రతాన్ని ఆచరించింది. ఉదయం వ్రతం చేసుకుని సాయంత్రం తన భర్తతో కలిసి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో వారి ఫోన్ కింద పడిపోయింది. అది వారు గమనించకుండా ఇంటికొచ్చేశారు. కాసేపటికి వారు ఫోన్ సంగతి గుర్తుకు వచ్చి వెతుక్కోవడం జరిగింది. ఎక్కడా ఫోన్ కనిపించలేదు. ఇక ఆ ఫోన్కి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. వారు ఆ ఫోన్ కొని 10 రోజులే అయింది పాపం. ముఖ్యమైన సమాచారం మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇట్లాంటివంతా ఫోన్లోనే ఉన్నాయి. వెంటనే ఆ అమ్మాయి స్వామివారికి చిత్రపటం దగ్గరికి వెళ్ళి ఎలాగైనా ఫోన్ దొరికేలా చేయమని స్వామివారిని వేడుకుంది. పాపం ఆ రాత్రంతా ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఏం చేయాలో పాపం వాళ్ళకి అర్థం కాలేదు. రాత్రి సమయం కావడంతో వారు ఏమీ చేయలేక కామ్గా ఉండిపోయారు. వారు ఎక్కడికి కూడా వెళ్ళలేకపోయారు. ఆ రాత్రంతా ఫోన్ పోయిందని ఇక వాళ్ళకి జాగారమే.
నా స్నేహితురాలికి మాత్రం స్వామి మీద నమ్మకం. తన భర్తతో ఇలా చెప్పింది, మీరు ఏం బాధపడకండి, నాకు స్వామి ఉన్నారు. ఎలాగైనా స్వామి మన ఫోన్ మనకు అందజేస్తారు, ఆ నమ్మకం నాకుంది అని తన భర్తకు ధైర్యం చెప్పింది. కానీ అతను మాత్రం భార్య మాటల్ని తేలిగ్గా తీసుకున్నారు. ఇక చిన్నగా తెల్లవారుతోంది. వీళ్ళు పోయిన ఫోన్కి రింగ్ చేస్తూనే ఉన్నారు. ఎంతకీ స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది. ఈసారి నా స్నేహితురాలు స్వామిని గట్టిగా మనసులో తలుచుకొని ఆయన ఫోటో ముందు నిలబడి ఫోన్ చేసింది. ఈసారి స్విచ్ ఆఫ్ రాలేదు, ఫోన్ రింగ్ అయింది. అవతల ఒక వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేశారు. మీ ఫోన్ మా దగ్గర ఉందని, రాత్రి ఛార్జ్ లేకపోతే ఛార్జింగ్ పెట్టామని, మీ ఫోన్ని వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. అంతే, ఇక వారి ఆనందానికి అవధుల్లేవు. నా స్నేహితురాలు స్వామిని చూస్తూ కన్నీటితో కృతజ్ఞతలు చెప్తే తన భర్త చెంపదెబ్బలు వేసుకొని క్షమాపణ కోరాడు స్వామివారిని. విచిత్రం ఏంటంటే వీరి ఫోన్ దొరికింది కూడా సరిగ్గా వీరి వీధిలో నివసించే వారికే వీరి ఫోన్ దొరికింది. ఎంత ఆశ్చర్యం కదూ! నా స్నేహితురాలు స్వామివారిపై పెట్టుకున్న నమ్మకం స్వామి నిలబెట్టారు. స్వామి మనకు ఎప్పుడూ అండగా కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ ఉంటారు. వారు ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఫోన్ తీసుకొని వారికి కృతజ్ఞతలు తెలిపారు. శనివార వ్రతం గురించి, స్వామివారి మహిమను గురించి కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో వారు వారి అనుభవాన్ని పంచుకున్నారు. ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి మహిమను, స్వామివారి యొక్క లీలను తెలుసుకున్న మనకు స్వామివారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.